Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఈవినింగ్ టైము స్నాక్ రెసిపీ అండి. కారం బొరుగులు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అండ్ ఫస్ట్ ఇక్కడ నేను ఒక పెద్ద గిన్నె బొరుగులని తీసుకున్నానండి. ఇవి మామూలుగా దొరికే బొరుగులు కాదండి, ఇవి రాయలసీమలో మాత్రమే దొరికే ఉగ్గాని బొరుగులండి. ఈ బొరుగులతో ఉగ్గాని చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి ఉగ్గాని. నేను ఈ బొరుగులతో ఉగ్గాని వీడియో అయితే చేసి ఇందులో పోస్ట్ అయితే చేస్తానండి ఖచ్చితంగా. ఇప్పుడైతే బొరుగులని, కారం బొరుగులని ఎలా తయారు చేసుకొని చూసేద్దాం. నేను ఫస్ట్ ఇక్కడ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. ఉల్లిపాయలు కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గుప్పెడు పల్లీలు వేసుకొని పల్లీలని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, మూడు నాలుగు ఎండుమిర్చిలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు పుట్నాల పప్పుని కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పుట్నాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారంని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి బొరుగులని వేసుకోవాలి. చూడండి, బొరుగులు అంతా వేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు కారం బూందిని వేసుకోవాలండి. మా సైడ్ వీటిని బుడ్డ కారాలు అని అంటారండి రాయలసీమలో. వేసుకొని ఒకసారి బొరుగులని బాగా కలుపుకోవాలి. చూడండి, కారం బొరుగులు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కారం బొరుగులు అయితే రెడీ అయిపోయాయి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వీటిని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.